అనేక సంవత్సరాలుగా తాము ఇసుక వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నామని, ఏనాడు కూడా ఎవ్వరూ తమని ఇబ్బంది పెట్టలేదని, ఇటీవల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆదేశించిందని పోలీసులు, రెవెన్యూ అధికారులు వచ్చి తమ వాహనాలను, ఇసుక కుప్పలను సీజ్ చేస్తున్నారని కూకట్పల్లి నియోజకవర్గ చిరు ఇసుక వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా వేలాది రూపాయలు ఫైన్ విధిస్తున్నారని, తమకు న్యాయం చేయాలని కోరుతూ కూకట్పల్లి MLA మాధవరం కృష్ణారావుకి వినతి పత్రం అందించారు. ఇసుక వ్యాపారుల ఆవేదనను అర్థం చేసుకున్న MLA వెంటనే జిల్లా కలెక్టర్, సైబరాబాద్ పోలీస్ కమిషనర్లకు లేఖ రాసి కేసులు నమోదు చేసి ఇబ్బందులు పెట్టొద్దని, ప్రభుత్వ ఆదేశాలపై ముందుగా ప్రజలకు, చిరు వ్యాపారులకు అవగాహన కల్పించాలని కోరారు. గతంలో ఎన్నడూ లేని విధంగా స్వయం ఉపాధితో బతుకుతున్న ప్రజలను ప్రభుత్వం లక్ష్యంగా చేసుకోవటం ఆగ్రహం వ్యక్తం చేశారు.
నీ పేరు చెప్పు చెప్పు.
అన్న, నా పేరు అంకంరావు, మాది మాదాపూర్ ఎస్బీఐ కాలనీ, ప్రగతి నగర్. మేము చిన్న చిన్న వ్యాపారం చేసుకుంటాం, ఇసుక వేసుకుని. ఆ చిన్న ఇసుక వేసుకున్న దాంట్లో ట్రాక్టర్లతోని, టాటా ఏసీతోని, ఆటోలతోని చిన్న చిన్న గల్లీల్లో వ్యాపారం చేసుకుంటాం. అటువంటి మమ్మల్ని వచ్చేసి మొత్తం ఆటోలు, ఆ, లారీలు ఇవంతా సీజ్ చేస్తూ ఉన్నారు. ఎందుకని ప్రశ్నిస్తే వాళ్ళు మమ్మల్ని ఉల్టా వే బిల్లు ఉందా, మైనింగ్ బిల్లు ఉందా అని చెప్పేసి మమ్మల్ని కొంచెం ఇబ్బంది, బాగా ఇబ్బంది పెడుతున్నారు. వచ్చేసి ఒక్కొక్క బండి మీద ఐదు మంది, ఆరు మంది లేబర్లు, డ్రైవర్లు బతుకుతూ ఉన్నారు. ఇప్పుడు మా బండ్లన్నీ సీజ్ చేస్తూ ఉంటే మేము ఏ విధంగా ఎవరిని అప్రోచ్ అవ్వాలనేది మాకు అర్థం అవ్వట్లేదు. సిఐ గారిని అడిగితే పైనుంచి ఆర్డర్ అని చెప్తున్నారు. ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే వాళ్ళు పైనుంచి ఆర్డర్ అంటారు. మేము ఎవరిని ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఈ సమస్యకు పరిష్కారం ఏంటని దొరకట్లేదు. అందుకని మన MLA గారి దగ్గరికి వచ్చాము. మేము గత తొంభై మూడు తొంభై నాలుగు నుంచి చేస్తున్నామండి ఇది.
పదేళ్ళలో కూడా ఎప్పుడు కూడా ఎవరు ప- పట్టుకోవడం కానీ అటువంటిది ఏం లేదు. ఏదైనా అంటే పెద్ద బండి వేబీలతో వస్తుంది.
కానీ
చిన్న చిన్న గలీలోకి వెళ్ళకపోతే మా చిన్న టిప్పర్లు మేము ఏదైతే కొ- కొత్త బండ్లు తెచ్చుకొని ఫైనాన్స్ కట్టుకుంటా ఉన్నామో ఆ బళ్ళలో కొట్టుకొని సైట్లలో చిన్న చిన్న సైట్లు పది టన్నులు కావాలి, ఐదు టన్నులు కావాలి, మా దగ్గరకు వచ్చి వాళ్ళు అడగడం జరుగుతుంది. మేము తీసుకెళ్ళి డంపు చేసి వాళ్ళ దగ్గరికి అమ్మేస్తాం. వా- ఇలాగా ఇప్పటి నుంచో జరుగుతుంది. గత పదేళ్ళలో ఏనాడు కానీ ఒక పోలీసు వాళ్ళు వచ్చి కానీ ఒక ఎంఆర్ఓలు కానీ ఒకళ్ళు కానీ ఎవరు వచ్చింది లేదు. ఇప్పుడు డైరెక్ట్ ఎక్కడైతే డంపు చేస్తే ఆ డబ్బులు సీజ్ చేస్తున్నారు. ఏదైనా బండ్లల్లో ఉంటే సీజ్ చేస్తున్నారు, లేదంటే ఆ, డబ్బులు కనుక ఇచ్చామా వదిలేస్తున్నారు. డబ్బులు ఇవ్వకుండా ఒకవేళ ఎదిరించి మాట్లాడామా బండి సీజు. ఇసుక వాళ్ళే ఎంఆర్ ఆఫీస్లో కాల్ చేసుకుంటున్నారు. గత సీన్ రెండు రోజులు మూడు రోజుల క్రితం కూడా మా బండ్లు దొరికినాయి. ఆ, మాదాపూర్ పిఎస్లో పెట్టాం. మాదాపూర్ పిఎస్ నుండి డైరెక్ట్ తీసుకెళ్ళారు. ఎంఆర్ఓ ఆఫీస్లో శాండ్ సప్లై తీసుకుని దాంట్లో డంప్ చేస్తున్నారు.
ప్లస్ ఇరవై వేల రూపాయల ఫైన్, ఎక్స్ట్రా పైసలు కూడా మళ్ళీ యాడ్ చేసి మళ్ళీ గవర్నమెంట్కి డీడీ కట్టమంటే బ్యాంకులో కట్టేసి వేసాం. ఆ ఇసుక ఇసుక పోయింది, డబ్బులు డబ్బులు పోయినాయి. నాలుగు రోజులు బండి బండిలో తీసుకురావడానికి నాలుగు రోజులు తిరిగాం. ఎవరిని అడిగినా మాకు తెలియదు, మాకు తెలియదు, పై ఆఫీస్ని పైనుంచి పైనుంచి ఆర్డర్లు చెప్తున్నారు. ఏ ఒక్కటి పరిష్కారం మాకు దొరకట్లా. ప్రతిరోజు దినదిన గండం అనే టైపే మాది ఉంది. ఒకట్లా తిరిగి బండి తిప్పుదామంటేనేమో భయం పడుతుంది పట్టుకొని. ఈ రోజు దొరికింది డబ్బులు కడుతున్నాం, రేపు పొద్దున మళ్ళీ చేయాలంటే డబ్బులు లేవు, ఈఎంఐ కావాలంటే డబ్బులు లేవు, తినడానికి కూడా ఇంకా పరిస్థితి మరీ ఘోరంగా అయిపోతుంది. బతకాలనా చావాలనా ఏదైనా నిర్ణయం ఒకటే చెప్తే ఈ గవర్నమెంట్ నుంచి మేము ఉండమంటే ఉంటాం, లేదంటే చావమంటే చావడం పరిష్కారం ఉంది. ఈఎంఐ కట్టలేము, ఫైనాన్స్ వాళ్ళకి ఇచ్చి మేము చచ్చిపోవడమే కారణం, ఇంతకు మించి ప్రతి కారణం లేదు. గౌరవైన కూకట్పల్లి ఎమ్మెల్యే గారిని మేము వేడుకున్నాం, వచ్చి ఈరోజు లెటర్ ఇవ్వడం జరిగింది. మా యందు దయ ఉంచి ఏదో పరిష్కారం తొందరగా తేవాల్సిందిగా కోరుకుంటున్నాం.